కొంతమంది ఎవరో జాడా శ్రావణ్ కుమార్ గారు అన్న, కుర్రోడు ఏం పెద్ద చదువుకోలేదు, ఏదో 10th class ఏదో చదివాడు అన్న. బార్డర్లో నిలబడి దేశాన్ని కాపలా కాసేవాడు కూడా క్వాలిఫికేషన్ 10th క్లాసే అని సైనికుడు అంటారు. మీకు తెలుసో లేదో, సూట్ వేసుకుని పౌడర్ రాసుకుని బతికే వాళ్ళు చాలా మంది ఉంటారు ఇక్కడ. కానీ బార్డర్లో గన్నట్టుకుని నిలబడాలంటే ఇక్కడ ఉండాలి, అది ఉంది ఇక్కడ. కాబట్టి తక్కువ చదువుకున్న వాళ్ళని అవమానకరంగా మాట్లాడకండి. ఎందుకంటే అంబేద్కరే చెప్పలేదు 10వ తరగతి చదువుకున్నాడు mla పోటీ చేద్దాం చెప్పాడు ఆయన. నువ్వేం చదువుకో, మా కొడాలని 8వ తరగతి 7వ తరగతి ఆడు ఏకంగా మంత్రి అయిపోయాడు. పోనీ 10వ తరగతి అనుకో, ఆ మాత్రం దానికి అది అంటాడు. ఇంకొక ఆయన మా సునీల్ అన్న వచ్చి ఆడు యూట్యూబర్గా టికెట్ ఇచ్చారని ఆయన బాధపడతాడు. ఇది ఎక్కడే వ్యవహారం అని నాకు అర్థం కాదు. వాళ్ళు ఎవరికి అంటే వాళ్ళు ఎవరు సాధించలేంది మనం ఏమి ఊహించుకుని సాధించాం. ఈ రోజున రాష్ట్రం మొత్తం చెడో మంచో రాష్ట్రం మొత్తం rajesh mahasena కోసం మాట్లాడుతున్నాం, అవునా కదా? మరి వాళ్ళు ఎంత సూట్లు వేసినా ఎంత పౌడర్లు రాసినా మరి ఎవరు పట్టించుకోకపోతే మరి ఆ బాధ ఉంటుంది కదా అన్న. ప్లీజ్ అన్న, ఎప్పుడు ఇగో నా గురించి మాట్లాడినా ఎంతమంది మాట్లాడారు, వాళ్ళ గురించి ఎప్పుడు నేను ఎక్కడ చెడు మాట్లాడలేదు. ఎప్పుడైనా మాట్లాడామండి మనం? వాళ్ళ గురించి ఎప్పుడు చెడు మాట్లాడింది లేదు, ఇచ్చేసింది లేదు. పోనీ ఇప్పుడు నా రాజేష్ అనే దగ్గర ఏమీ లేదని అంటున్నారు మీరే, ఓకే. ఏమీ లేనప్పుడు ఇంతమంది జనం ఎందుకు అభిమానిస్తున్నారు?